Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం హెయిర్ ఫాల్ సిరీస్ లో ఫోర్త్ చాప్టర్ కి వచ్చాం. That is nothing but alopecia areata. So ఈ అలోపేసియా ఏరియాటా గురించి మనం ఈ రోజు ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నాం? ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే ఇది ఒక auto immune disease. Auto immune disease అంటే ఏంటి, ఎందుకు దీని గురించి ఇంత డెప్త్ లో డిస్కస్ చేసుకుంటున్నాం అనేది నెక్స్ట్ స్లైడ్స్ లో we will try to explain. Second thing ఏంటి అని అంటే గ్లోబల్ గా మనం తీసుకుంటే కనుక ప్రతి థౌజండ్ మెంబర్స్ లో ఒక్కరికి ఈ అలోపేసియా ఏరియాటా వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఈ ప్రివలెన్స్ రేట్ అండ్ ఈ స్టాటిస్టిక్స్ ప్రకారం అలోపేసియా ఏరియాటా అనేది చాలా మంది సఫర్ అయ్యే issue. So hair fall topic లో ఈ అలోపేసియా గురించి మనం డెప్త్ లో తెలుసుకుందాం. So what is alopecia areata? Alopecia areata అనేది ప్యాచీ హెయిర్ లాస్ అన్నమాట. Chronic condition. Chronic అంటే ఏంటి? ఆరు వారాల కన్నా తక్కువగా ఉంటే దాన్ని అక్యూట్ అని అంటాము. ఆరు వారాల కన్నా ఎక్కువగా ఉంటే దాన్ని క్రానిక్ డిసీజ్ అని అంటాం. దగ్గు, తుమ్ము, జలుబు ఇట్లాంటివి ఏమైనా వస్తే అక్యూట్ అని అంటాం, ఎందుకంటే అది ఆరు వారాల లోపల తగ్గిపోతుంది. మోకాలు నొప్పులు లేదు అని అంటే జాయింట్ పెయిన్స్ లో కానీ టైప్స్ అంటే రుమటాయిడ్ కానీ, లేదు అంటే ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఆర్థరైటిస్ యాజ్ సచ్ కానీ, కొంతమందిలో క్రానిక్ గా స్మోకింగ్ చేసే వాళ్ళలో వచ్చే లంగ్ డిజార్డర్స్ కానీ, ఇవన్నీ క్రానిక్ గా వచ్చే డిసీజెస్ అన్నమాట. అంటే ఆరు వారాల కన్నా ఎక్కువ. అలాంటి దాంట్లో కూడా ఒకటిది అలోపేసియా అనేది ఒక chronic disorder. Auto immune condition. Auto immune condition అంటే ఏంటి అంటే బాడీ మన ఓన్ సెల్స్ నే బ్యాక్టీరియా, వైరస్ కింద రికగ్నైజ్ చేసి చంపేస్తుంది అనమాట. దాన్ని ఆటో ఇమ్యూన్ డిసీజ్ అని అంటారు. సో ఇది ఒక chronic auto immune disease with patchy hair loss. Patchy hair loss అంటే జుట్టు గుత్తుల్లాగా గుత్తుల్లాగా ఊడిపోతుంది అనమాట. ఇట్లాగా గుత్తు గుత్తుల కింద ఊడిపోతుంది. సో ఇక్కడ మీకు పిక్చర్ లో కనిపిస్తుంది కదా, దాన్ని అలోపేసియా ఏరియేటా అని అంటాం అనమాట. Next coming to the signs and symptoms చూద్దాం. సో సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఏంటి ఏంటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే ఆల్రెడీ మీకు డెఫినేషన్ లోనే చెప్పాము గుత్తులాగా ఊడిపోతుందని. సో అది main symptom of alopecia areata. ఇక్కడ మీకు ఏం కనిపిస్తుంది? గుత్తులాగా జుట్టు ఊడిపోయింది. జుట్టు ఊడిపోయిన తర్వాత ఒక బాల్డ్ ప్యాచ్ అనేది కనిపిస్తుంది. సో ఇది క్యారెక్టరిస్టిక్ ఫీచర్. ప్రతిదానికి ఒక క్యారెక్టరిస్టిక్ ఫీచర్ ఉంటుంది కదా, అలాగే దీనికి bald patches with hair fall common characteristic. దాంతో పాటు ట్రైకోడైనియా అంటే హెయిర్ మొదల్లో పెయిన్ కానీ మంట కానీ స్టింజింగ్ అంటే గుచ్చినట్టు నొప్పి కానీ ఉండడం కూడా దీని క్యారెక్టరిస్టిక్ ఫీచర్. గుర్తుపెట్టుకోండి, అలోపేసియా ఏరియాటా అనేది ఉత్తి పైన అంటే స్కాల్ప్ మీద ఒక్కటే వచ్చేది కాదు, బాడీ మీద ఎక్కడ హెయిర్ ఉన్నా ఈ అలోపేసియా ఏరియాటా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో నేను స్కాల్ప్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి ఉత్తి స్కాల్ప్ లోనేనా అంటే కాదు, బాడీలో ఎక్కడ ఈ కండిషన్ డెవలప్ అయినా కూడా అక్కడ హెయిర్ ఊడిపోవడం, అక్కడ ప్యాచెస్ లాగా అయిపోవడం అనేది కనిపిస్తూ ఉంటుంది అనమాట. దాంతో పాటు ఇంకేమేమి ఉంటాయి? Depigmentation of the hair. Depigmentation of the hair ఎప్పుడు కనిపిస్తుంది మనకి? ఇది మీరు హెయిర్ ఫాల్ సిరీస్ కనుక చూసినట్టయితే male pattern baldness, female pattern baldness, దాని తర్వాత టెలోజన్ ఎఫ్లూవియం, దాని తర్వాత ఇప్పుడు అలోపేసియా ఏరియాటా, ఈ అన్నిటిలోనూ కామన్ గా కనిపించే feature depigmentation of the hair. ఇది స్ట్రెస్ ఎక్కువ ఉన్న వాళ్ళలో, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉన్న వాళ్ళలో కామన్ గా డెవలప్ అయ్యే కండిషన్. సో ఇది కూడా కనిపిస్తుంది. దాంతో పాటు inflammation of the hair bearing area, scalp మీద కానీ బాడీ మీద ఎక్కడ కానీ అలోపేసియా ఏరియాటా వచ్చినా కూడా ఆ ఏరియాస్ లో మనకి ఎర్రగా అవ్వడము, దాని తర్వాత దురద గాని, మంట గాని, నొప్పి గాని ఉండడము, ముట్టుకోవడానికి వేడిగా ఉండడము, కందిపోయినట్టు ఉండడం అనేది కనిపిస్తూ ఉంటుంది. దాంతో పాటు ఇది ఆటోఇమ్యూన్ డిసీజ్ అని చెప్పాను కదండి. సో ఆటోఇమ్యూన్ డిసీజ్ లో ఇది సడన్ గా ఫ్లేర్ అప్ అవుతుంది, అంటే సడన్ గా ఎక్కువైపోతుంది హెయిర్ ఫాల్. ఒక దగ్గర ఒక పీరియడ్ ఆఫ్ టైం తీసుకుంటే అసలు హెయిర్ ఫాల్ అనేది ఉండదు, తర్వాత మళ్ళీ ఎక్కువ అవుతుంది. ఆ ట్రిగర్స్ ఏంటనేవి కూడా మనం చూసుకుంటే దాన్ని బట్టి ట్రీట్మెంట్ కూడా ఈజీగా చేయొచ్చు. నెక్స్ట్, ఇది ఆటోఇమ్యూన్ కండిషన్, అంటే బాడీ అంతా కూడా మనకి ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో హెయిర్ తో పాటు ఇంకెక్కడెక్కడ ప్రాబ్లం అవుతుంది అని అంటే, మీరు ఇక్కడ నెయిల్స్ ని చూస్తున్నారు కదండి, నెయిల్స్ అనేవి హెల్దీగా ఉన్నాయంటే మన బాడీ కూడా హెల్దీగా ఉన్నట్టు లెక్క. నెయిల్స్ లో ఏమైనా ప్రాబ్లం వస్తుంది అని అంటే బాడీలో ఎక్కడో ఏదో ప్రాబ్లం వచ్చింది అని అర్థం అనమాట. సో దీంట్లో ఏమవుతుందంటే బాడీ లోపల ఈ నెయిల్ లోపల చిన్న చిన్న పిట్స్ అంటే గుంటల్లాగా ఫామ్ అవుతాయి అన్నమాట. గుంటలాగా ఫామ్ అయ్యి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇట్లా స్ప్లిట్ అయిపోవడం, విరిగిపోవడము, ముక్కల కింద విరిగిపోవడము, పలచబడిపోవడము, దాని తర్వాత రఫ్ గా అయిపోవడం అనేది కూడా ఈ అలోపేషియా ఏరియాటాలో ఒక కామన్ ఫీచర్. నెక్స్ట్, బాడీ అంతా కూడా చాలా మందిలో జుట్టు అవ్వచ్చు, లేదు అంటే కొంతమందికి బాడీ హెయిర్ ఎఫెక్ట్ అయితే బాడీ అంతా కూడా నొప్పి రావడము, సూదులతో గుచ్చినట్టు అనిపించడము, లేదంటే మంట రావడం అనేది ఉంటుంది. ఉత్తి హెయిర్ ఎఫెక్ట్ అయితే హెయిర్ లో పెయిన్ రావడము, మంట గుచ్చినట్టు రావడం అనేది common feature of alopecia areata. Next coming into the investigations part. So investigations లో మీరు కనుక ఈ అలోపేషియా ఏరియాటా సిమ్టమ్స్ అంటే జుట్టు ఇలా గుత్తులుగా ఊడిపోతుంది అని అంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోండి. డాక్టర్ కన్సల్టేషన్ లో ఏం చూస్తారు? ఫస్ట్ థింగ్ వచ్చేసి మన ప్యాటర్న్ అబ్జర్వ్ చేస్తారు. వెనక్కి వెళ్ళిపోతుందా, గుత్తులా ఊడిపోతుందా, ఎలా ఊడిపోతుంది, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే దాన్నే విజువల్ ఇన్స్పెక్షన్ అని అంటాము. Second thing medical history. History తీసుకుంటారు. ట్రిగర్ ఎక్కడి నుంచి వచ్చింది, మీ అమ్మకి కానీ నాన్నకు కానీ అమ్మమ్మలకు కానీ నాన్నమ్మలకు కానీ ఎవరికైనా ఉందా, మీ తోబుట్టువులు కానీ ఎవరికైనా ఉందా, ఎలా స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎలా రన్ అవుతుంది అనేది హిస్టరీ తీసుకుంటారు. దాని తర్వాత డయాగ్నోస్టిక్ టెస్ట్ కరెక్ట్గా టెస్ట్ చేస్తారు. ఫిజికల్ ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. ఫిజికల్ ఎగ్జామినేషన్ అంటే ల్యాబ్కి వెళ్ళే కన్నా ముందు మనకి ఫిజికల్ ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. ఏమేం చేస్తారంటే పుల్ టెస్ట్, ఇలా లాగుతారనమాట. ఇలా లాగినప్పుడు రెండు కన్నా ఎక్కువ హెయిర్ అనేది ఊడిపోతే, అంటే సిక్స్ హెయిర్ కన్నా ఎక్కువ ఊడిపోతే మనకి ఇది పాజిటివ్ ఫర్ హెయిర్ ఫాల్. ఇలా లాగినప్పుడు రెండు నుంచి మూడు ఊడితే అది నార్మల్ అనుకోవచ్చు. ఆరు ఊడితే మాత్రం చాలా ఎక్సెసివ్ గా హెయిర్ లాస్ అవుతున్నట్టు ఆర్ హెయిర్ ఫాల్ కి పాజిటివ్ అన్నట్టు. టగ్ టెస్ట్. టగ్ టెస్ట్ అంటే ఏంటండి, జుట్టుని ఇలా పట్టుకుంటాము, ఇలా పట్టుకుని ఇట్లా ఇట్లా లాగుతాం అనమాట. బ్రేక్ అయిపోతుంది, జుట్టు సన్నం అయిపోయింది అంటే బ్రేక్ అవుతుంది కదా, అలా బ్రేక్ అయిపోతే టగ్ టెస్ట్ లో that is also positive for hair fall. Hair fall కి పాజిటివ్, అలోపేషియా ఏరియాటాకి కాదు. హెయిర్ ఫాల్ అందరిలోనూ ఈ రెండు టెస్ట్లు కామన్. అది కాకుండా ఇంకొక టెస్ట్ కూడా చాలా కామన్, ట్రైకోస్కోపీ. ఇది ఒక మెషిన్ ద్వారా చేస్తారు. హెయిర్ ఎంత థిక్నెస్ ఉంది, ఎలా ఉంది, స్కాల్ప్ ఎలా ఉంది అనేది కూడా ఈ టెస్ట్ లో క్లియర్ గా తెలుస్తుంది. ఇది కాకుండా ఇంకో కొన్ని టెస్టులు చేస్తాం, అవేమో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి కార్డ్ టెస్ట్. కార్డ్ టెస్ట్ అంటే కొంతమందికి జుట్టు ఊడిపోయి దాని తర్వాత కొత్త జుట్టు మొలుస్తుంది కదండి, అది కరెక్ట్ గా పెరుగుతుందా లేదా, నిజంగా ఎంత థిక్నెస్ తో పెరుగుతుందా అనేది ఒక తెల్లటి కార్డ్ ఎక్కడైతే బాల్డ్ ప్యాచ్ ఉందో లేదంటే ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ పెడితే ఎక్కడెక్కడైతే బేబీ హెయిర్ ఉన్నాయో అది క్లియర్ గా కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పొడుగు హెయిర్ ఒకలా కనిపిస్తుంది, ఇది బేబీ హెయిర్ అంటే రీగ్రో అవుతుంది అనేది అర్థం అన్నమాట. అది కాకుండా ఇంకొక టెస్ట్ ఉంటుంది, దాన్నే వుడ్ ల్యాంప్స్ టెస్ట్ అని కూడా అంటారు. ఇది ఫంగల్ స్కాల్ప్ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే యూవీ లైట్ ద్వారా చూసినప్పుడు, మీరు ఒకవేళ ఈ పిక్చర్ లో చూస్తున్నారు కదా, ఇది నేకెడ్ ఐతో చూసినప్పుడు అంటే మన ఓన్ కళ్ళతో చూసినప్పుడు ఎలా కనిపిస్తుందండి? పింక్ కలర్ లో కనిపిస్తుంది. ఇన్ఫెక్షన్ అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ ఎక్కడైనా ఉన్నట్టు క్లియర్ గా కనిపిస్తుందా అంటే క్లియర్ గా కనిపించట్లేదు. బట్ అదే యూవీ లైట్ లో వుడ్ ల్యాంప్ టెస్ట్ ద్వారా మనకి ఇక్కడ మెరుస్తుంది చూసారా, ఇలా మెరుస్తుందంటే అది ఫంగస్ ఉన్నట్టు లెక్క. ఎక్కడైతే ఫంగస్ ఉందో అక్కడ అది షైన్ అవుతూ ఉంటుంది అనమాట. So that is positive for Wood lamps test. అది కాకుండా మనము బ్లడ్ టెస్ట్లు కూడా చేస్తాం సిమ్టమ్స్ బట్టి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందంటే ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉండడము, లేకపోతే ఎక్కువ Hair Regrowth అవ్వడము, ఇలాంటివి ఉన్నప్పుడు హార్మోనల్ టెస్ట్. చూడడానికి చాలా పేల్ గా ఉంటే, ఎనిమిక్ గా ఉంటే సిబిపి ఇంకా ఐరన్ టెస్ట్లు, ఇట్లాగా సిమ్టమ్స్ బట్టి బ్లడ్ టెస్ట్లు చేపిస్తాం. దాంతో పాటు స్కాల్ప్ ఇవన్నీ ఏం చేసినా కూడా తెలియట్లేదు అని అంటే మాత్రం స్కాల్ప్ బయోప్సీ, ఒక చిన్న ముక్క స్కాల్ప్ నుంచి తీసి దాన్ని మైక్రోస్కోప్ లో పెట్టి చూస్తారు. తద్వారా మనకి ఏంటి ప్రాబ్లం అనేది తెలుస్తుంది. ఇక్కడ ఎలాగైతే మార్క్ చేస్తారో ఆ మార్క్ చేసిన ఏరియా నుంచి స్కిన్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేసి అక్కడి నుంచి టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. Now coming into the structure and functional part. అంటే హెయిర్ ఎలా పెరుగుతుంది, ఎలా స్టార్ట్ అవుతుంది, ఎక్కడ బ్లడ్ సప్లై వస్తుంది తెలియడం వల్ల నెక్స్ట్ ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అనేది క్లియర్ గా అర్థమవుతుంది. సో ఒకసారి structure and function of the hair చూద్దాం. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఫస్ట్ థింగ్ ఏంటి అంటే హెయిర్ అవుటర్ స్ట్రక్చర్ ఏదైతే మనం చూస్తున్నామో అది దాని బయట లేయర్ అని దాన్ని క్యూటికల్ అని అంటాం అనమాట. సో ఈ క్యూటికల్ అనేది ప్రోటీన్ తో చేయబడి ఉంటుంది. దీన్ని కార్టెక్స్ అంటారు, దీన్ని మెడ్యులా అంటారు. So basic hair structure is made up of protein అనమాట. సో ప్రోటీన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళలో కూడా హెయిర్ అనేది సన్నంగా అయిపోవడం అనేది కామన్ క్యారెక్టరిస్టిక్. అది కాకుండా మనం హెయిర్ గురించి ఇంకా స్ట్రక్చర్ అండ్ ఫంక్షనల్ పార్ట్ తెలుసుకోవాలంటే స్కాల్ప్ యొక్క పార్ట్ ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ మీకు ఏదైతే కనిపిస్తుందో ఇదంతా ఎపిడర్మిస్ అండి. మనకు కనిపించేది నేకెడ్ అయితే కనిపించే స్కాల్ప్ పార్ట్ అంతా ఎపిడర్మిస్ పార్ట్ అని అంటాం. సో ఎపిడర్మిస్ నుంచి మనకి ఓన్లీ షాఫ్ట్ కనిపిస్తుంది, అంటే హెయిర్ యొక్క మిడ్ సెక్షన్ కనిపిస్తుంది. కానీ మొదటి సెక్షన్ ఎక్కడ ఉంటుంది అంటే డర్మిస్ లో ఉంటుందండి. ఇక్కడ ఏదైతే ఏరియా కనిపిస్తుందో దీన్ని డర్మిస్ అని అంటారు అనమాట. కింద ఉన్న దాన్ని హైపోడర్మిస్ అని అంటారు. మీకు ఇక్కడ క్లియర్ గా చూడాలంటే ఇక్కడ ఒక బ్లడ్ వెజల్ వచ్చి వెళ్తుంది చూసారా. సో ఈ బ్లడ్ వెజల్ లో మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా, హార్మోన్స్ ప్రాబ్లం ఉన్నా అది బ్లడ్ నుంచే ట్రాన్స్ఫర్ అవ్వాలంటే బ్లడ్ ద్వారానే ట్రాన్స్పోర్టేషన్ అవుతాయి. మినరల్స్ ట్రాన్స్పోర్ట్ అవ్వాలన్నా బ్లడ్ ద్వారానే ట్రాన్స్పోర్ట్ అవుతుంది. గ్లూకోజ్ అయినా ఏవైనా సరే మనకి బ్లడ్ లో నుంచి మనకి ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది. బ్లడ్ లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనకి హెయిర్ మీద అది చాలా ప్రభావం చూపిస్తుంది. సో ఇక్కడ హెయిర్ సరిగ్గా పెరగాలి అని అంటే మనకి బ్లడ్ క్వాలిటీ అనేది చాలా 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 important. It is like fuel for the body అన్నమాట. అది కాకుండా హెయిర్ గురించి డిస్కస్ చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా డిస్కస్ చేసుకోవాల్సింది దాని ఫేజెస్. ఎలా అయితే అమ్మాయిలకి మెన్స్ట్రుయేషన్ ఉంటుందో, బాడీకి అంటే హోల్ హ్యూమన్ బాడీకి ట్వంటీ వన్ డేస్ సైకిల్ ఎట్లా అయితే ఉంటుందో, అంటే ఒక రిథమ్ సెట్ చేయడానికి ఇరవై ఒక్క రోజు ఒకటే హ్యాబిట్ ని చేశారనుకోండి అది బాడీ తీసుకుంటుంది. అలాగే సెల్ కి ఇంకా హెయిర్ కి కూడా ఒక సర్టన్ సైకిల్ అనేది అవి ఫాలో అవుతాయి అన్నమాట. ఈ హెయిర్ గ్రో అవ్వాలి అని అంటే రెండు నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు గ్రోత్ ఫేజ్ లో ఉంటుందండి. జీ ఫేజ్ అని అనుకుందాం. అది మెడికల్ టర్మ్స్ లో డిఫరెంట్ టర్మ్స్ ఉన్నాయి. ఆ మెడికల్ టర్మ్స్ కాకుండా మీకు సింపుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సో రెండు నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు హెయిర్ ఏదైనా సరే సింగిల్ హెయిర్ గ్రో అవ్వడానికి టైం పీరియడ్ పడుతుంది. తర్వాత అది రిగ్రెషన్ ఫేజ్ లోకి వెళ్ళిపోతుంది. అంటే రెండు నుంచి మూడు వారాల వరకు రిగ్రెషన్ ఫేజ్, అంటే ఊడదు పెరగదు, అలా స్టాప్ అయిపోయి ఉంటుంది అనమాట. అదొక ఫేజ్. అలా కాకుండా రిగ్రెషన్ ఫేజ్ నుంచి ఫాలింగ్ ఫేజ్ కి టూ టు త్రీ మంత్స్ లోపల వెళ్ళిపోతుంది. సో ఒక హెయిర్ ఫాలికల్ పడిపోవాలంటే అది గ్రోత్ ఫేజ్ ఆగిపోయి రెండు నుంచి మూడు వారాల వరకు రిగ్రెషన్ ఫేజ్ లో ఉండి అక్కడి నుంచి రెండు నుంచి మూడు నెలలు పడుతుంది హెయిర్ ఒక్కటి ఊడిపోవాలి అంటే. సో ఇది నార్మల్ హెయిర్ సైకిల్ అన్నమాట. ఇది స్ట్రక్చర్. మరి ఫంక్షన్ ఏంటండి అని అంటే జుట్టు అనేది అందం కోసం ఇవ్వబడింది కాదు. Hair is for thermo regulation. Thermo regulation అంటే body temperature certain degree Celsius లో ఉంటేనే పనిచేస్తుంది. ఎక్కువైనా తక్కువైనా కూడా బాడీకి ప్రాబ్లం. సో ఎక్కువైనప్పుడు చెమట ద్వారా, లేదు అని అంటే తక్కువైనప్పుడు హీట్ ద్వారా అది ప్రొటెక్ట్ చేసుకుంటుంది. దానికి హెల్ప్ చేయడానికి మనకి హెయిర్ ఫాలికల్స్ అనేవి ఉన్నాయి. దాంతో పాటు ప్రొటెక్ట్ చేయడానికి ఎండలోకి వెళ్ళినప్పుడు డైరెక్ట్ ఎండ స్కాల్ప్ తగలకుండా మనకి హెయిర్ అనేది ప్రొటెక్షన్ ఇస్తుంది అనమాట. సో ఈ ప్రొటెక్షన్ పర్పస్ కోసం, థర్మోరెగ్యులేషన్ పర్పస్ కోసం హెయిర్ అనేది ఉంటుంది బాడీ మీద కానీ హెడ్ మీద కానీ. Now coming into the causes and risk factors. అంటే ఏ కాజెస్ వల్ల, ఏ రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల మనకి హెయిర్ ఫాల్ ఎలోపేషియా ఏరియేటా అనేది అవుతుంది. ఇక్కడ మీరు పిక్చర్ లో చూస్తున్నారు కదా, ఫస్ట్ కల్ప్రిట్ ఏ ఆటో ఇమ్యూన్ డిసీజ్ కైనా సరే జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ అండి. జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ అంటే అమ్మకి కానీ నాన్నకి కానీ లేదంటే మనకి రిలేటెడ్ అయిన వాళ్ళలో ఎవరిలో అయినా సరే ఉంటే మనకి కూడా వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. దాన్ని జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ అంటారు. ఓన్లీ జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుందా, మిగతా వాళ్ళకి రాదు కదండి అంటే కాదండి. అమ్మ నాన్న వాళ్ళకి ఎవరికైనా ఉంటే వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. మిగతా వాళ్ళకి స్ట్రెస్ పడినా, స్ట్రెస్ అనేది అన్ని రోగాలకి it's like main cause అండి. అది షుగర్ అవ్వచ్చు, అది బీపీ అవ్వచ్చు, అది థైరాయిడ్ అవ్వచ్చు, అది హెయిర్ ఫాల్ అవ్వచ్చు, పీసీఓడి అవ్వచ్చు, లేదంటే ఫైబ్రాయిడ్స్ అవ్వచ్చు. అన్నిటికీ మెయిన్ కారణం స్ట్రెస్. స్ట్రెస్ ఎక్కువగా పడే వాళ్ళకి అబ్జార్ప్షన్ రేట్ కూడా పడిపోతుందండి. సో దానివల్ల న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ తో పాటు స్ట్రెస్ ఎక్కువగా పడే వాళ్ళలో హార్మోనల్ ఫ్లక్చుయేషన్ వచ్చి డిఫరెంట్ డిసీజెస్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. సో హార్మోనల్ ఫ్లక్చుయేషన్ వల్ల ఏదైనా సిస్టమిక్ డిసీజెస్ అంటే ఓవరాల్ గా వచ్చే డిసీజెస్ లైక్ ఆర్థరైటిస్ అవ్వచ్చు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అవ్వచ్చు, లేదంటే హోల్ బాడీ ఇన్ఫ్లమేషన్ లో ఉండొచ్చు. ఇట్లాంటి కండిషన్స్ ఏవైనా కూడా స్ట్రెస్ వల్ల వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా మీకు ఆల్రెడీ బీపీఓ లేకపోతే షుగరో ఉంది, దానికి మెడికేషన్ వాడుతున్నారు, సడన్ గా ఆపేశారు. అలా సడన్ గా ఆపేసినప్పుడు కూడా మనకి ఇది ట్రిగర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
సో ఇవన్నిటితో పాటు పోస్ట్ అక్యూట్ ఇల్నెస్, మనం స్ట్రెస్ గురించి మాట్లాడుకున్నప్పుడు చాలా మంది స్ట్రెస్ అంటే మెంటల్గా మాత్రమే అని అనుకుంటారు. బాడీకి ఏదైనా సరే ఇన్ఫెక్షన్ సోకి తగ్గిన తర్వాత ఇవి కూడా బాడీ స్ట్రెస్ లాగానే ఫీల్ అవుతుంది. సో అక్యూట్ ఇల్నెస్ అంటే ఒక నూట ఒక్క జ్వరం తర్వాత పైనుంచి అంటే one nought one, one nought two, one nought three, one nought four అలాంటి ఫీవర్ వచ్చిన వచ్చి తగ్గిన వాళ్ళు, కోవిడ్ వచ్చి తగ్గిన వాళ్ళు, డెంగ్యూ వచ్చి తగ్గిన వాళ్ళు, సివియర్ థ్రోట్ పెయిన్ వచ్చి తగ్గిన వాళ్ళల్లో కొంతమందిలో ట్రిగర్ అవుతుంది అనమాట. స్ట్రెస్ లో ఉన్న వాళ్ళలో ఎస్పెషల్లీ ఇలాంటి కండిషన్స్ వచ్చిన వాళ్ళలో ట్రిగర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లోకల్ గా ఎక్కువగా టీనియా అంటే ఫంగల్, రింగ్వార్మ్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు, ఎక్కువగా కార్టికోస్టెరాయిడ్స్ వాడే వాళ్ళు, లేదు అని అంటే ఎక్కువగా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో కూడా ట్రిగర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇవన్నీ ట్రిగర్స్ అన్నమాట. సో ఇలాంటివన్నిటి వల్ల కూడా మనకి అలోపేసియా ఏరియాటా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇవి causes and risk factors of alopecia areata. Now let us get into the body changes. అంటే బాడీలో ఏమేమి చేంజెస్ అవుతాయి అలోపేసియా ఏరియాటా డెవలప్ అవడానికి. ఇదిగో ఈ పైన సెక్షన్ చూసారా, దీన్ని ఎపిడర్మిస్ అని అంటాం, దీన్ని డెర్మిస్ అని అంటాం, దీన్ని హైపోడెర్మిస్. ఇది మనం స్ట్రక్చర్ లో ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ హెయిర్ స్టార్ట్ అవుతుందండి. సో ఇలాగే హెయిర్ స్టార్ట్ అయ్యి మనకి ఈ పార్ట్ కనిపిస్తుంది. ఎక్కడి నుంచి? ఈ ఎపిడర్మిస్ దగ్గర నుంచి ఉన్న పార్ట్ మాత్రమే మనకి కళ్ళకి కనిపించే పార్ట్ అన్నమాట. సో లోపల ఒక పార్ట్ ఉంటుంది, డర్మిస్ లెవెల్లో ఒక పార్ట్ ఉంటుంది, అదే హెయిర్ రూట్ అన్నమాట. ఈ హెయిర్ రూట్ కి బ్లడ్ సప్లై ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? సో ఈ బ్లడ్ లోపలే మనకి డబ్ల్యూబీసీ అంటే white blood cells, fighter cells ఇట్లాంటివి చాలా ఉంటాయి. ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు హెయిర్ దగ్గర ఫైట్ చేయడానికి రెడీగా ఉండే సెల్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో మైక్రో ఎన్వైరన్మెంట్ లో కూడా కొన్ని ఫైటింగ్ సెల్స్ బాడీ ఉంచుకుంటుంది, ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే పోరాడాలి కదా అని. సో ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఏదైనా ట్రిగర్ వల్ల, అది ఏదైనా అదర్ ఆటో ఇమ్యూన్ డిసీజ్ అవ్వచ్చు, లేదంటే జెనెటిక్ ఫ్యాక్టర్ అవ్వచ్చు, స్ట్రెస్ అవ్వచ్చు, దీనివల్ల హార్మోనల్ ఫ్లక్చుయేషన్ రావచ్చు. ఇట్లాంటి వాటి వేటి వల్ల అయినా సరే మన దగ్గర హెల్పర్ సెల్స్ ఉంటాయని చెప్పాను కదండి. వైట్ బ్లడ్ సెల్స్ లో న్యూట్రోఫిల్స్ లేదంటే టీ సెల్స్, బి సెల్స్ అనేవి మన బాడీలో ఫైటింగ్ ఆర్మీ సెల్స్ అన్నమాట. సో ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే ఫస్ట్ ఈ న్యూట్రోఫిల్స్, ఈ టీ సెల్స్ లేదంటే ఈ B cells depending upon the type of bacteria activate అవుతూ ఉంటాయి. సో ఇక్కడ ఏమవుతుంది అంటే స్ట్రెస్ ఉన్నప్పుడు ఈ టీ సెల్స్ కి మన సెల్ ఏదో బ్యాక్టీరియా సెల్ ఏదో కనిపించదండి, అన్ని బ్యాక్టీరియా సెల్ లాగే కనిపిస్తాయి. అలా కనిపించినప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ హెయిర్ ఫాలికల్ ని నాశనం చేసేస్తూ ఉంటది అనమాట టీ సెల్. దానివల్ల ఏమవుతుంది, ఇది వీక్ అయిపోయి గ్రోత్ ఫేస్ లో ఉండేది కాస్త రిగ్రెషన్ ఫేస్ లోకి వెళ్ళిపోయి రిగ్రెషన్ ఫేస్ నుంచి ఫాలింగ్ ఫేస్ లోపలికి వచ్చేసి ఊడిపోతుంది అనమాట. సో ఆటోఇమ్యూన్ డిసీజ్ అంటే మన ఓన్ బాడీ మన ఓన్ సెల్స్ ని నాశనం చేయడము. సో ఈ ప్రాసెస్ జరిగినప్పుడు ముక్కలు ముక్కల కింద ఎక్కడైతే బాడీ అలా రికగ్నైజ్ చేస్తుందో అక్కడక్కడక్కడక్కడ మనకి బాల్డ్ ప్యాచెస్ అనేవి డెవలప్ అయిపోతూ ఉంటాయి. ఇది బాడీలో జరిగే changes. Now coming into the conventional forms of treatment. మీకు బాడీలో చెప్పాను కదండి ఇమ్యూన్ ప్రాబ్లం అని, బాడీ సరిగ్గా రికగ్నైజ్ చేయలేకపోతుంది ఏది బ్యాక్టీరియా, ఏది వైరస్, ఏది మన సొంత సెల్ అనేది.
ఇది అలోపేసియా ఏరియేటాలోనే కాదండి, సోరియాసిస్ లో ఇదే ప్రాబ్లం అవుతుంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో ఇదే ప్రాబ్లం అవుతుంది, ఎస్ఎల్ఈలో ఇదే ప్రాబ్లం అవుతుంది. అలాగా చాలా డిసీజెస్ లో మన బాడీ స్ట్రెస్ లో ఉన్నప్పుడు, ఎస్పెషల్లీ స్ట్రెస్ లో ఉన్నప్పుడు రకరకాల కెమికల్ రియాక్షన్స్ జరిగి దానికి ఎటు దేని మీద పోరాడాలనే శక్తిని కోల్పోతూ ఉంటుంది. సో మీరు ఒకవేళ ఇలాంటి అలోపేషియాతో ఫేస్ అవుతూ ఉంటే మీరు ఒకవేళ ఒక డర్మటాలజిస్ట్ ని కానీ ట్రైకాలజిస్ట్ ని కానీ కలిసినప్పుడు వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ ఏంటి అంటే ఒక్కసారి చూద్దాం. సో ఇలా ఫైట్ చేస్తున్నప్పుడు మీకు చెప్పాను కదండి, ఇన్ఫ్లమేషన్ అనేది వస్తుంది. అంటే ఎర్రగా అవడము, కందిపోవడము, పెయిన్ ఉండడము, రెడ్ గా అయిపోవడం ఏరియా అంతా కూడా, లేదు అంటే స్వెల్లింగ్ ఉండడం అనేది జరుగుతుంది. అది బాడీ మీద అయినా సరే, స్కాల్ప్ మీద అయినా సరే. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు దాన్ని సప్రెస్ చేయడానికి కార్టికోస్టిరాయిడ్స్ అనేది ఇస్తారండి. కార్టికోస్టిరాయిడ్స్ అంటే ఈ ఏదైతే ఇన్ఫ్లమేషన్ ఉన్నాయో వాటిని సప్రెస్ చేస్తాయి. ఇది గుర్తుపెట్టుకోండి, స్టిరాయిడ్స్ యూజ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? స్టిరాయిడ్స్ యూజ్ చేయడం వల్ల ఓవరాల్ బాడీ మీద ఎఫెక్ట్ పడుతుంది, వెయిట్ గెయిన్ అవుతారు, కొంతమందిలో హెయిర్ ఫాల్ తగ్గడం కాస్త ఇంకా పెరుగుతుంది, సడన్ గా ఆపేసినప్పుడు మళ్ళీ హెయిర్ ఫాల్ ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దీంతో పాటు ఇంకేమేమి ఆప్షన్స్ ఉన్నాయి అని అంటే మనకి టాపికల్ ఇమ్యూనోథెరపీ. ఇమ్యూనోథెరపీ అంటే బాడీ తప్పుగా రికగ్నైజ్ చేస్తుంది కదా, సో ఇమ్యూనిటీ ఫైటర్ సెల్స్ ని కాస్త మనము రియాక్ట్ అవ్వకుండా చేస్తే ఈ ప్రాబ్లమ్ సార్టెడ్ అయిపోతుంది కదా అని మీరు అనుకోవచ్చు. ఇలాంటివి కూడా ఉన్నాయి థెరపీస్, ఇమ్యూనో సప్రెషన్ థెరపీస్ అని అంటారు. ఇది యూజువల్ గా హెచ్ఐవి పేషెంట్స్ లో ఇస్తూ ఉంటారు. బట్ దీంట్లో ప్రాబ్లం ఏంటంటే బాడీ న్యాచురల్ గా ఫైట్ చేయాల్సింది, బ్యాక్టీరియా వైరల్ తో ఫైట్ చేయాల్సింది కూడా ఫైట్ చెయ్యదు. కాబట్టి చిన్న చిన్న వాటికి కూడా ఇన్ఫెక్ట్ అయిపోవడము, ఇన్ఫెక్షన్ ఎక్కువ రోజులు ఉండిపోవడం కూడా అవుతుందండి. సో ఇమ్యూనోథెరపీ అనేది అంటే ఇమ్యూనో సప్రెషన్ థెరపీ అనేది కూడా చాలా రాంగ్ వే ఆఫ్ ట్రీట్మెంట్. అంటే మనకి బెనిఫిషియరీ ట్రీట్మెంట్ కాదు. సివియర్ కేసెస్, అన్కంట్రోలబుల్ కేసెస్ లో మాత్రమే ఇమ్యూనో సప్రెషన్ థెరపీ తీసుకోవాలి తప్ప కంట్రోలబుల్ కేసెస్ లో అయితే మాత్రం I think immuno suppression therapy తీసుకోవడం వల్ల ఇంకా హార్మ్ జరుగుతుంది తప్ప పెద్దగా రియాక్షన్ అంటే మంచి జరిగేది అయితే ఏమీ ఉండదు. దాంతో పాటు మినాక్సిడిల్ కానీ, పిఆర్పి థెరపీస్ కానీ, లేదంటే సైక్లోస్పోలిన్, ఆంథ్రాలిన్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా, మినాక్సిడిల్ కానీ ఇట్లాంటి థెరపీస్ ఏమైనా సరే రాసినంత కాలం బాగుంటాయండి. రాస్తున్నప్పుడు స్కిన్ డ్రై అయిపోతుంది, ఆపేసిన వెంటనే జుట్టు ఊడిపోతుంది. ఎందుకు? మనం ఇక్కడ ఇమ్యూన్ ప్రాబ్లమ్ని అడ్రస్ చేయట్లేదు, కాజ్ని అడ్రస్ చేయట్లేదు, ఏదైతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందో దాన్ని కూడా మనం అడ్రస్ చేయకుండానే సప్రెస్ చేసేస్తున్నాం, దాన్ని ఊరుకోబెడుతున్నాం అనమాట. అలా ఊరుకోబెట్టడం వల్ల మళ్ళీ ఆపేసిన వెంటనే మనకి మళ్ళీ హెయిర్ ఫాల్ అనేది రికర్ అవుతూ ఉంటుంది. చాలా మంది ఇప్పుడు యూట్యూబ్ లో ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నది ఏంటి అని అంటే P R P therapy. So P R P therapy ఎప్పుడు బెనిఫిట్ అవుతుంది? మీకు హార్మోన్ లెవెల్స్ బాగున్నాయి, మీకు బ్లడ్ బాగుంది, బ్లడ్ క్వాలిటీ బాగుంది, ఇవన్నీ బాగుంటేనే మీ పిఆర్పి థెరపీ తీసుకున్నప్పుడు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అదేనిటిని మీరు అడ్రస్ చేయకుండా పిఆర్పి థెరపీస్ తీసుకోవడం వల్ల ఒకవేళ హెయిర్ ఏమైనా వచ్చినా కూడా అది ఎక్కువ రోజులు ఉండదండి, మళ్ళీ తిరిగి ఊడిపోతుంది. అలా కాకుండా ఇంకొక ట్రీట్మెంట్ ఏంటంటే క్యామోఫ్లాజ్ టెక్నిక్ అని అంటారు. ఇది ట్రీట్మెంట్ లెక్కల్లోకి రాదండి. ఎక్కువగా హెయిర్ ఊడిపోయిన వాళ్ళల్లో ఎవరికైనా హెయిర్ ఊడిపోతే బాధే కదండి, అట్లాంటి కవర్ చేయడానికి మన ఓన్ హెయిర్ తోనే లేదంటే వేరే వాళ్ళ హెయిర్ తో కానీ ప్యాచెస్ కింద చేసి స్టిక్ ఆన్ చేస్తారనమాట, ఎక్స్టెన్షన్స్ కానీ ఏవైనా సరే. సో దాన్ని క్యామోఫ్లాజ్ టెక్నిక్ అని అంటారు, ఊడిపోయినట్టు తెలియకుండా ఉండడానికి. దీంట్లో మంచి వెరైటీ చూస్ చేసుకుంటే ఓకే, కానీ పుల్ చేసే వెరైటీ అయితే ఇంకా స్ట్రెస్ పడే హెయిర్ మీద తొందరగా ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. Next coming to homeopathic form of treatment. ఒకవేళ కనుక మీరు అలోపేషియా ఏరియాటాతో సఫర్ అవుతున్నారు, హెయిర్ ఫాల్తో సఫర్ అవుతున్నారు, హార్మోనల్ ప్రాబ్లమ్తో సఫర్ అవుతున్నారు, మరి హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలండి? కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతి ఫామ్ని, వెస్టర్న్ ఫామ్ని ఎందుకు చూస్ చేసుకోకూడదు అని అంటే సింపుల్గా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అలోపతిలో కానీ వెస్టర్న్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్లో కానీ ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి ఏమిస్తున్నారు? స్టిరాయిడ్లు ఇస్తున్నారు. స్టిరాయిడ్స్ మంచివా చెడ్డవి? So side effects. Second thing, minoxidils ఇస్తున్నారు. అవి వాడినంతకాలం బాగుంటుంది, ఆపేసిన వెంటనే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. సో రికరెన్సీ ప్రాబ్లం ఉంటుంది. థర్డ్ థింగ్, ఇమ్యూనో సప్రెషన్. అది లాంగ్ టర్మ్ లో వర్కౌట్ అవ్వదు అండ్ ఆల్సో బాడీకి సాధారణంగా ఫైట్ చేసిన కెపబిలిటీ తగ్గించేసిన వాళ్ళం అవుతాం, ఇన్ఫెక్షన్స్ వస్తాయి, ఇన్నర్ గా ఉండే ఆర్గన్స్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So problem. So ఇవన్నిటిని అడ్రస్ చేయాలి అని అంటే హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మొదటిది, సేఫ్ టు యూజ్, ఇన్నర్ట్ గా ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ ని కూడా డీల్ చేస్తూ ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ సప్రెస్ చేయకుండా ఫైటింగ్ కెపబిలిటీని ఇంక్రీజ్ చేస్తూ దాంతో పాటు ఇమ్యూనిటీని సరైన దారిలో పెట్టడానికి హోమియోపతి చాలా యూస్ఫుల్ అండి. దాంతోపాటు హార్మోనల్ ప్రాబ్లమ్స్, మీరు కనుక పీసీఓడితో జుట్టు ఊడిపోతుంది, ఎక్కువ ఆండ్రోజన్ హార్మోన్ రిలీజ్ అయ్యి జుట్టు ఊడిపోతుంది, ఫైబ్రాయిడ్స్ ఎక్కువ బ్లడ్ వెళ్ళిపోయి జుట్టు ఊడిపోతుంది, స్ట్రెస్ ఉండి జుట్టు ఊడిపోతుంది, ఇట్లాంటి వాటిలో మంచిగా థెరపీ ఇస్తూ మంచి మెడిసిన్స్ ఇస్తూ దాన్ని ఇమ్యూనిటీని పెంచుతూ మంచి దారిలో తీసుకెళ్తే, అంటే మంచి ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా రీఅకర్ అయ్యే ఛాన్స్ కూడా తగ్గించవచ్చు, హెయిర్ ని కూడా మళ్ళీ తిరిగి గ్రో చేయొచ్చు, అది కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఇండివిజువల్ గా మీకంటూ మీ ప్రాబ్లమ్ ని చూసుకుంటూ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. అది హార్మోనల్ ఇష్యూకి మనకి మెడిసిన్స్ ఉన్నాయి, మనకి బ్లడ్ తగ్గిపోయి ఫైబ్రాయిడ్స్ వల్ల వచ్చిన వాటికి మెడిసిన్స్ ఉన్నాయి, లేదంటే సోరియాసిస్ ద్వారా ట్రిగర్ అయిన వాటికి మెడిసిన్స్ ఉన్నాయి, అలా ఆటోఇమ్యూన్ డిసీజెస్ ద్వారా ట్రిగర్ అయిన వాటికి కూడా మనకి మెడిసిన్స్ ఉన్నాయండి. So choose homeopathy because it is much more safer. Coming to the precautionary part, ఎవరైనా సరే ఇప్పుడు హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతున్నా, లేదంటే మేము హెయిర్ ఫాల్ బారిన పడకూడదు అనుకున్నా కూడా పాటించాల్సినవి కొన్ని ఉన్నాయండి. ఒకటి ప్రాపర్ న్యూట్రిషన్. మీరు కనుక ఈ పిక్చర్ చూస్తున్నారు కదండి, ఈ పిక్చర్ ని నాలుగు భాగాల కింద ఎలాగైతే డివైడ్ చేశారో అలాగే మీ ప్లేట్ ని నాలుగు భాగాల కింద డివైడ్ చేసుకోండి. ఒక భాగంలో ఖచ్చితంగా గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ పెట్టుకోండి. మిగతా రెండు భాగాల్లో చికెన్ కానీ లేదంటే ఫిష్ కానీ, ప్రోటీన్ సోర్స్ ఏదైనా సరే, సోయా కానీ టోఫు కానీ లేదు అని అంటే దాల్ కానీ ఏదైనా సరే ఒక ప్రోటీన్ సోర్స్ పెట్టుకోండి. ఆ ప్రోటీన్ సోర్స్ టూ పార్ట్స్ అయిపోయిన తర్వాత ఇంకొక పార్ట్ మిగులుతుంది కదండి, అది అన్నం కానీ చపాతీలు కానీ అంటే కార్బోహైడ్రేట్స్తో ఫిల్అప్ చేయండి. ఈ ప్రోటీన్ పార్ట్లో ఫిష్, ఇట్లాంటి వాటివే కాకుండా నట్స్ అండ్ సీడ్స్ కూడా ఇంక్లూడ్ చేయాలి. అంటే అది బ్రేక్ఫాస్ట్లో అవ్వచ్చు, లేదంటే స్నాక్ కిందన్నా అవ్వచ్చు. ఇలా మీరు ప్లేట్ని నాలుగు భాగాల కింద డివైడ్ చేసుకుని బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ చేస్తే చాలా మటుకి హెయిర్ ఫాల్తో సహా ఇంకా లోపలికి ఇన్నర్ట్గా న్యూట్రిషనల్ డిఫిషియన్సీస్ ఉన్నా కూడా తగ్గిపోతాయండి. దీంతో పాటు స్ట్రెస్ మేనేజ్మెంట్. మీరు ఒకవేళ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేయలేకుండా పానిక్ అటాక్ వచ్చేసి ఒళ్ళంతా వణికిపోతూ చెమటలు పోసేస్తూ ఊరికే మూడ్ స్వింగ్స్ ఉన్న వాళ్ళు, మెయింటైన్ చేయలేను సూసైడల్ థాట్స్ ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ దగ్గర కానీ సైకియాట్రిస్ట్ దగ్గర కానీ కౌన్సిలింగ్ సెషన్స్ తీసుకోండి. ప్రాబ్లమ్ పర్స్పెక్టివ్ని అర్థం చేసుకొని మంచి దారిలో వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది కౌన్సిలింగ్ సెషన్ అనేది. అదే కాకుండా యోగా చేయడం, స్ట్రెచ్చింగ్ చేయడం. చాలా మంది వర్కౌట్ అంటే ఉత్తి జిమ్కి వెళ్తూ ఉంటారు, బట్ దానికన్నా ఎస్పెషల్లీ స్ట్రెస్లో ఉన్నవారు స్ట్రెచ్చింగ్ చేయడం వల్ల చాలా మటుకు రిలీఫ్ ఉంటుందండి. బ్రీతింగ్ ఎక్సర్సైజ్, ప్రాణాయామం కానీ ఇలాంటివి చేయడం వల్ల స్ట్రెస్ని మెయింటైన్ చేసుకోవచ్చు, అంటే తగ్గించుకోవచ్చు. Next sleep cycle. Sleep బాగుంటే ఎలాంటి స్ట్రెస్ అయినా, అది బాడీకి వచ్చిన ఇన్ఫెక్షన్ అయినా, మెంటలీ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అయినా కూడా మెయింటైన్ చేసుకోవడానికి అవుతుంది. అమ్మాయిలు ఎస్పెషల్లీ రీప్రొడక్టివ్ ఏజ్లో ఉంటే కనుక ఎనిమిది నుంచి పది గంటల వరకు మనకి రెస్ట్ అనేది అవసరం. ఎస్పెషల్లీ పీరియడ్ ఎక్కువ కాలం అవుతున్న వాళ్ళైతే at least nine plus hours నిద్రపోవాలి. అంటే అలా అని రోజంతా నిద్రపోమనట్లేదు, minimum of ten hours good quality sleep అనేది ఉండాలి. అబ్బాయిలు అయితే minimum of eight hours sleep అనేది చాలా చాలా ఇంపార్టెంట్. రెండు గంటల్లో నిద్రపోయి కాఫీ తాగేసి పని చేయడం వల్ల వచ్చిన లాభాలు ఏవి ఉండవు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి హెయిర్ కేర్. రకరకాల షాంపూలు, రకరకాల టెక్నిక్స్ వాడేసి హెయిర్ పోగొట్టుకోవడం కన్నా మీ హెయిర్ టైప్ ఏంటి, మీ హెయిర్కి ఎలాంటి షాంపూ సూట్ అవుతాయి అనేది డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని దాని ద్వారా మీరు ఫాలో అవడం అనేది it is much more better. Next unnecessary styling. ఊరికనే రకరకాల బ్లో డ్రైలు కానీ, లేదు అని అంటే కర్లింగ్ చేసుకోవడం, స్ట్రైట్నింగ్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ తగ్గిస్తే కూడా హెయిర్ థిన్నింగ్ తగ్గుతుందండి. థిన్నింగ్ తగ్గడం వల్ల మనకి Hair Growth మంచిగా ఉంటుంది, థిక్ అవుతుంది, వాల్యూమ్ కూడా ఎక్కువగా కనిపించడానికి హెల్ప్ అవుతుంది. అండర్లయింగ్ కండిషన్ అంటే ప్రాబ్లం ఎక్కడ ఉందని దాన్ని ట్రీట్ చేయడం ద్వారా ఈ ప్రాబ్లం తగ్గిపోతే హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుంది. సన్ ప్రొటెక్షన్ ఇది చాలా ఇంపార్టెంట్. మీకు ఇది చాలా సిల్లీగా అనిపించవచ్చు కానీ సోరియాసిస్ కానీ అలోపేసియా ఏరియాటా ఉన్న వాళ్ళు కానీ డైరెక్ట్గా సన్లోకి వెళ్తే వాళ్ళకి ఎర్రగా కందిపోయి దురద, మంట, నొప్పి చాలా ఎక్కువ అవుతుందండి. సో మీరు ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లంతో కనుక సఫర్ అవుతుంటే ప్రొటెక్షన్, ఫిజికల్ బ్యారియర్ ఎలా అయితే మనం క్యాప్ పెట్టుకుంటామో, అంబ్రెల్లా పెట్టుకుంటామో, స్కార్ఫ్ కట్టుకుంటామో అట్లాంటివన్నీ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. నెగ్లెక్ట్. నెగ్లెక్ట్ అంటే ఏంటి? ఒకవేళ ఈ జుట్టు ఒంటి మీద కానీ బాడీ మీద కానీ ఊడిపోతుంటే ఏముందిలేండి, ఒంటి మీద ఊడిపోతే మంచిదే కదా, వ్యాక్సిన్ చేయించుకోకర్లేదు అని చాలా మంది అనుకుంటారు. గుర్తుపెట్టుకోండి, ఊడిపోవడం ఒకటే కాదు, ఎర్రగా అయిపోతుంది, కందిపోతుంది. ఈ ఆటోఇమ్యూన్ డిసీజ్ వల్ల సోరియాసిస్ కానీ లేదంటే మిగతా డిసీజెస్ వల్ల ఇది కానీ ఇట్లా ఆటోఇమ్యూన్ డిసీజెస్ అని ట్రిగర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటాయి. సో జుట్టు ఊడిపోతుంది కదా, హ్యాపీయే కదా ఒంటి మీద అని అనుకోకండి. అది తల మీద అయితే చాలా మంది కేర్ చేసుకుంటారు కానీ ఒంటి మీద అయితే ఏముందిలే అని అనుకుంటారు. బట్ గుర్తుపెట్టుకోండి, ఇది ఒక అండర్లయింగ్ డీప్ కండిషన్ అండి. బాడీలోని ఇమ్యూన్ సిస్టంలో ప్రాబ్లం, దాన్ని ఖచ్చితంగా ట్రీట్ చేయాలి. సెకండ్ థింగ్, ఇది ట్రీట్ అవ్వకపోతే ప్రోగ్నోసిస్ బ్యాడ్ అవ్వచ్చు. అంటే ఇది ఇంకొక ఆటోఇమ్యూన్ డిసీజెస్ని ట్రిగర్ చేయొచ్చు. ఇలా ట్రిగర్ చేసిన వాటికి క్యూర్ ఉండకపోవచ్చు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లమ్తో ఫేస్ అవుతుంటే as soon as possible doctor consultation తీసుకోండి. మీరు కనుక అలోపేసియా ఏరియేటా లేదు అని అంటే టిలోజన్ ఎఫ్లూవియం, లేదంటే hair fall, female male hair fall, hormonal issues, female reproductive problems suffer అవుతూ ఉండుంటే, మీరు కనుక ఒక గుడ్ కేర్ అండ్ క్యూర్ కోసం కనుక వెతుకుతూ ఉంటే Fidicus Homeopathy is the answer. ఇక్కడ మాకు టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఇన్ పర్సన్ కన్సల్టేషన్, మీరు ఒకవేళ దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్లో ఉంటే కనుక ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు అని అనుకుంటే ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నా మా దగ్గర షేర్ చేయొచ్చు. మా దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మీకు ఏమైనా అంటే అవసరమైన ఇన్వెస్టిగేషన్స్ చెప్తాము, అది మీరు చేయించుకొని మాకు పంపించవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మీ దగ్గరికి హోమ్ డెలివరీ అవుతున్నాయండి. మెడిసిన్స్ అనేవి డోర్ డెలివరీ అవుతాయి. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడ ఉన్నా కూడా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ, మెసేజ్ కానీ, WhatsApp కానీ పింగ్ చేయొచ్చు మమ్మల్ని. దాంతోపాటు మీరు ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే, హార్మోనల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ దొరకట్లేదు నాకు ఎక్కడ అనేది అనుకుంటే మాత్రం Fidicus Homeopathy is the right option అండి. ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తామండి. ఒకటి, ఆల్రెడీ హై సక్సెస్ రేట్ ఉంది. మంచి సక్సెస్ రేట్ ఉండడం వల్ల మనకి కేసెస్లో అవుట్కమ్ అనేది చాలా బాగుందండి. దాంతోపాటు సెకండ్ థింగ్ ఏంటంటే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? పేషెంట్కి మాకు మధ్య గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్గా మీకు డిస్కషన్ చేయడం జరుగుతుంది. పర్సనల్ కేర్. పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అపోహలు ఉన్నా, భయాలున్నా అవన్నీ క్లియర్ చేయడం జరుగుతుంది. సో మీరు క్యూర్ కోసం వెతుకుతున్నట్లయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.